om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజుటి మురళీ సారాంశం విందాము. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, రోజంతటిలో బాబాను ఎంత సమయం స్మృతి చేశాను? నాచే ఎటువంటి పొరపాటు జరగలేదు కదా అని మీ లెక్కాపత్రాలను పరిశీలించుకోండి. ఎందుకంటే మీరందరూ వ్యాపారులు. ప్రశ్న: ఏ ఒక్క పురుషార్థమును అంతర్ముఖులుగా అయి చేస్తూ ఉన్నట్లయితే అపారమైన సంతోషం కలుగుతుంది? జవాబు: జన్మ జన్మాంతరాలు ఏదైతే చేశామో, ఏవైతే ముందుకు వస్తూ ఉంటాయో వాటన్నిటి నుండి బుద్ధియోగాన్ని తొలగించి సతోప్రధానులుగా అయ్యేందుకు బాబాను స్మృతి చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉండండి. నలువైపుల నుండి బుద్ధిని తొలగించి అంతర్ముఖులుగా అయ్యి బాబాను స్మృతి చేయండి. సేవా ప్రమాణమును ఇచ్చినట్లయితే అపారమైన సంతోషము ఉంటుంది. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఇతర విషయాలన్నిటినీ వదిలి బుద్ధిని నలువైపుల నుండి తొలగించి సతోప్రధానులుగా అయ్యేందుకు అశరీరులుగా అయ్యే అభ్యాసమును చేయాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, బుద్ధిలోకి మంచి మంచి ఆలోచనలను తీసుకురావాలి. మన రాజ్యమైన స్వర్గములో ఏమేమి ఉంటాయి అన్న విషయముపై ఆలోచించి స్వయాన్ని దానికి అర్హులుగా, చరిత్రవంతులుగా తయారు చేసుకోవాలి. ఇక్కడి నుండి బుద్ధిని తొలగించి వేయాలి. వరదానము: సేవ ద్వారా మేవ అనగా ప్రతిఫలమును ప్రాప్తి చేసుకునే సర్వహద్దు కోరికల నుండి దూరంగా ఉండే సదా సంపన్న మరియు సమాన భవ. సేవ ద్వారా ప్రతిఫలమును ప్రాప్తి చేసుకుని సర్వహద్దు కోరికల నుండి దూరంగా ఉండే సదా సంపన్న మరియు సమాన భవ. వివరణ: సేవకు అర్థము ఫలమును ఇచ్చేది అని.
ఒకవేళ ఏదైనా సేవ మిమ్మల్ని అసంతుష్టులుగా చేసినట్లయితే ఆ సేవ సేవ కాదు. అటువంటి సేవను వదలనైనా వదలండి, పర్వాలేదు, కానీ సంతుష్టతను విడిచిపెట్టకండి. ఏ విధంగా సేవ ద్వారా భౌతికంగా తృప్తిని పొందిన వారు సదా సంతుష్టంగా ఉంటారో, అలా మనస్సు ద్వారా తృప్తిని పొందిన వారు కూడా సంతుష్టంగా ఉంటారు. సంతుష్టత తృప్తికి గుర్తు. తృప్త ఆత్మలో ఎటువంటి హద్దులోని కోరిక, గౌరవం, పేరు ప్రతిష్టలు, అవసరాలు, సాధనాల ఆకలి ఉండదు. వారు హద్దులోని కోరికలన్నిటి నుండి దూరంగా ఉంటూ సదా సంపన్నంగా మరియు సమానంగా ఉంటారు. స్లోగన్: సత్యమైన హృదయంతో నిస్వార్థ సేవలో ముందుకు వెళ్ళటం అనగా పుణ్యఖాతా జమ అవ్వటం. సత్యమైన హృదయంతో నిస్వార్థ సేవలో ముందుకు వెళ్ళటం అనగా పుణ్యఖాతా జమ అవ్వటం. అచ్చా, ఓం శాంతి.